చాలా ఎక్కువ టైం జరిగే, ఒక రోజులో అయిపోయే పండుగ కాదు, 5 రోజులు జరుగుతుంది. 5 రోజుల తర్వాత అందరూ చాలా సంతోషంగా ఇమ్మర్షన్ అనేది జరుపుకుంటూ ఉంటారు. అలాంటి టైంలో పబ్లిక్కి చాలా ఇబ్బందులు కలగచ్చు, కలుగుతాయి. అలాంటి విషయాలు కలిగించకూడదు అని మిమ్మల్ని అందరినీ గ్యాదర్ చేసి చెప్పాలా, అది మా బాధ్యత. కానీ ఆ చలపెన్నంతో మాకు లేకోకుండా ఎవరైతే ఈ గణేష్ కేంద్ర ఉత్సవ కమిటీ ఉందో వాళ్ళు తీసుకున్నారు. దానికోసం అనేసి thanks చెప్తున్నాను. రైట్, ఎందుకు ఈ విధంగా చెప్పాల్సి వస్తుందంటే మనందరికీ తెలిసిన విషయమే, ఏదైనా సరే ఫెస్టివల్ ఏదైనా ఒకటి ఉంటుంది అంటే అందరూ ఆనందంగా జరుపుకునే ఫెస్టివల్స్ రెండు కుల మతాలకు అతీతంగా, ఒకటి మొహరము, రెండు గణేష్ పండుగ. ఈ గణేష్ పండుగలో ఎందుకు ఈ విధంగా చెప్పాల్సి, అన్ని దసరా ఉంది జరుపుకుంటారు, ఉగాది ఉంది జరుపుకుంటారు, కానీ ఎక్స్పోజ్ అవ్వరు, పబ్లిక్ ఎక్కడ ఇబ్బంది పడరు. అందరికీ పండగ అంటే ఇష్టమే, చేసుకుంటారు. కానీ ఇమ్మర్షన్ అప్పుడు అదే నిమజ్జనం రోజు కొన్ని కట్టుబాటుల్ని మనం సడలించాల్సి ఉంటుంది. మీరు కూడా వాటిని అతిక్రమించి ఈ పండుగను జరుపుకుంటా అంటారు. అలాంటప్పుడు పబ్లిక్కి కొంచెం ఇబ్బంది కలుగుతూ ఉంటుంది అనమాట. ఒకరోజు పండుగ జరుపుకొని వదిలేసే వాళ్ళకి తర్వాత 4 రోజులు ఇంకా ఏదో సాఫీగా జరిగిపోతూ ఉంటుంది. సడన్గా ఇమర్షన్ రోజు అని వచ్చేసరికి బయటకి తిరిగే వాళ్ళు, రూములకి బయటికి వచ్చి పోయే వాళ్ళు, అలాంటి వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలుగుతుంది. ఎక్కడ ట్రాఫిక్లో ఫస్ట్ అది ఒకటి సమస్య ఉంటుంది. కాబట్టి అలాంటి సమస్యలు క్రియేట్ చేయకుండా ఉండాలా అని అంటే వీళ్ళందరితోనూ కోఆర్డినేట్ చేసుకోవాలా. అప్పుడు మీరందరూ ఏ పొజిషన్ ఉన్నప్పుడు లేదా ఎక్కువ సంతోషంలో ఉన్నప్పుడు మైండ్ అనేది పనిచేయదు అనమాట. మనం ఏదనుకొని ఉంటామో అదే కరెక్ట్ అని అనుకుంటా అంటారు అనమాట. అలాంటప్పుడు ఏదైనా ముందు వాళ్ళు చెప్తున్నారు అనుకో, ఇది తప్పు అని చెప్పేకి మీకు ఇమర్షన్ పాయింట్ మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఎక్కడైనా వస్తుంది అంటే నిమజ్జనానికి పోయేటప్పుడు, ఇమర్షన్కి పోయేటప్పుడే వస్తుంది. అలాంటి టైంలో ఇది మీరు చేస్తా అనేది తప్పు అని మేము చెప్పినామనుకోండి, అది మీరు యాక్సెప్ట్ చేయరు తప్పుని. అందుకని చెప్పేసి ఇలాంటి వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదే వీళ్ళు చెప్పినారనుకోండి, వీళ్ళు కూడా మీ వాళ్ళే ఈ యూనిఫామ్లో ఉండరు కాబట్టి మేము చెప్పేదే వాళ్ళు చెప్తే మీరు వింటారు, కానీ మేము చెప్తే వినరు, అంతే కదా. కాబట్టి వీళ్ళతో చెప్పించాలనే ఉద్దేశంతో వీళ్ళందరినీ కూడా ఇక్కడ ఈరోజు కోఆర్డినేట్ చేసుకొని మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకో విషయము, ఇక్కడ మిగతా డిపార్ట్మెంట్స్ కూడా ఉన్నారు, ఫైర్ వాళ్ళు ఉన్నారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఎందుకు పిలిపించాల్సి వచ్చింది అంటే మీరు కేవలము మీరు ఎంతసేపు ఒకటే ఆలోచిస్తూ అంటారు, మేమంతా డబ్బులు వసూలు చేసుకున్నాం, మేము పెట్టుకున్నాం, వచ్చిన రోగం ఏంటి, మేము ఏడో పెట్టుకుంటే సందులో వాళ్ళు ఎవరికి లేని ఇబ్బంది వాళ్ళకి వచ్చిందని. కొన్ని చోట్ల మనం పెట్టే చోటు ప్రైవేట్ ప్లేస్ అయితే ఎవరికి ఇబ్బంది లేదు, పబ్లిక్ ప్లేస్లో పెడతా అంటాం చాలా వరకు. ఏంటా పబ్లిక్ ప్లేస్లు అంటే మీకే తెలుసు, వీధుల్లో సందులు, రోడ్లు బ్లాక్ చేసి పెట్టేస్తా అంటాం, అవునా కాదా? ఆ రోజుకి ఆడ చందా ఇచ్చినటువంటి అందరికీ దాని గురించి అంత తలనొప్పి లేకపోవచ్చు. ఎప్పుడో ఒకసారి బైక్లో వచ్చేవాడు అటువైపు నుంచి వచ్చినాడు అనుకో, దారి ఉందని వానికి అటు దారి కనిపించలేదనుకో, వాడు అసహనానికి గురి అయ్యి పోయేటప్పుడు ఒక నాలుగు మాటలు అనుకుంటూ పోతా అంటాడు. అది మీ చెవుల్లో ఎవరికైనా పడింది అనుకో, ఇంకా అది చాలా పెద్ద తలకాయ నొప్పి, మీరు తెచ్చుకుంటారు, మాకు మళ్ళీ తెచ్చి పెడతారు. అలాంటి వాటి కోసమే మున్సిపల్ వాళ్ళని పిలిపించడం జరిగింది. వాళ్ళ దగ్గర మీరు ముందే ఈ ఏరియాలో మేము పెడతా అన్నాము, అది పబ్లిక్ ప్లేసు, ప్రైవేట్ ప్లేస్ కాదు అనే విషయాన్ని వాళ్ళకి చెప్తే అటువైపు ఏదైనా ముందుగానే వాళ్ళు చెప్పేసి వాళ్ళ కార్యకర్తలను లేదు విఆర్ఓను పంచాయత్ సెక్రటరీను పిలిచేసి ట్రాఫిక్ ఆ సందులో పోయే దాన్ని డైవర్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ పోలీస్ తరఫున మీకు ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మనం ఎంత కూర్చోబెట్టినా ఇంత చిన్నది అయినా అంత పెద్దది అయినా దేవుడు దేవుడే, మనస్ఫూర్తిగా కొలుచుకుంటే చాలు. దానికి రోడ్డు మొత్తం బ్లాక్ చేయాల్సిన అవసరం లేదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. రైట్, మీ సంతోషాన్ని మేమైతే కాదనము, మీరు పెట్టుకోవచ్చు. అట్లీస్ట్ ఒక బైక్, ఎక్కువ మంది తిరిగేది బండ్లే, ఒక బైక్ పోయేంత ప్లేస్ అయినా సందులో రోడ్లలో వదిలిపెట్టాలా, పూర్తిగా అనేది జామ్ చేయకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొక పాయింట్ గుర్తుపెట్టుకోండి. రెండోది, ఎక్కడి నుంచి అంటే అక్కడి నుంచి ఇల్లు దగ్గర ఉంటే పర్లేదు, ఇళ్లలో నుంచి జంక్షన్ బాక్స్ పెట్టుకొని ఎక్స్టెన్షన్ బాక్స్ పెట్టేసుకొని కరెంట్ సప్లై అనేది తీసుకుంటారు. అలా లేనప్పుడు చాలా చోట్ల ఇక్కడ జరుగుతుందో లేదో తెలియదు కానీ మెయిన్ వైర్స్ ఉంటాయి. మెయిన్ వైర్స్ ఏవైతే పైన ఎలక్ట్రికల్కి సంబంధించి మెయిన్ వైర్స్ ఉంటాయో వాటికి కొక్కిలు తగిలేస్తూ అంటారు. మనకు తెలుసు ఇప్పుడు చాలా వరకు అందరూ యూట్యూబ్స్ వచ్చినాయి కాబట్టి చూసేసి నేర్చుకొనేస్తా అంటారు. దానికి సంబంధించి ఎవరినో ఒకరిని బాగా తెలిసిన నిష్ణాతుల్నే పిలిపించాలా, ఎలక్ట్రీషియన్నే పిలిపించాలా, లైన్మెన్నే పిలిపించాలా అనేది ఏం లేదనమాట. ఏముంది లేరా ఇట ఇట రాయి కొట్టి ఇసిరితే పడిపోతుంది అని చెప్పేసి చాలా ప్రయోగాలు చేసి ఫెయిల్ అయ్యి అలాంటి ఎలక్ట్రికల్ షాక్ తగిలి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటివి ఎవరు చేయకూడదు. ఒకవేళ మీకు అవసరం అయితే ఎక్కడా సోర్స్ లేదు, మీరు తీసుకోవడానికి పవర్ సప్లై తీసుకోవడానికి సోర్స్ లేదు అని అనుకుంటే పవర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కన్సల్ట్ అయితే కావాలంటే మీరు దానికి పే చేసుకుంటే వాళ్ళు కూడా కరెక్షన్ ఇస్తారు, దాన్ని చేసుకోవచ్చు. మెయిన్గా మీరు ఇంకొకటి గుర్తు పెట్టుకోవాల్సింది, మీరు మండపాల్లో పెట్టిన చోట ప్రతి చోట ఎన్ని లైట్లు ఉన్నా దేవుని ముందు దీపం పెట్టడం అనేది ఆనవాయితీ, అందరికీ తెలిసిన విషయమే. కానీ అవునా కాదా? పెడతారా పెట్టరా? పెడతారు. హారతి ఇవ్వడం అనేది ఆనవాయితీ. అలాంటప్పుడు మన మండపాలు ఏవి కూడా ఇలాంటి వీటితో కట్టిండము. అన్ని సప్లయర్ సామాన్లు తెచ్చినటువంటి సప్లయర్స్ పరదాలతోటే కట్టుంటాము. అవి వెలిగే అవకాశం ఉంటుంది. మీరు అందరూ మేల్కొనే ఉండాలా అని లేదు, మనుషులం కాబట్టి ఎక్కడో ఒక దగ్గర నిద్రపోతాము. ఇప్పుడు వాన గాలి కాలం కాబట్టి అలాంటి ఏదైనా నిప్పురవ్వలు రాసుకొని మీ మండపాలు కాలిపోయినట్లయితే ఎవరిని కన్సల్ట్ చేయాలా అనే విషయాలు ఇక్కడ ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు వచ్చున్నారు. వాళ్ళని ఏ విధంగా మీరు కన్సల్ట్ చేయాలా అనేది కూడా చెప్తారు. దాని గురించి కూడా తెలుసుకొని మెయిన్గా మీరు దగ్గర పెట్టుకొని ఫోన్ నంబర్స్ మీరు పాటించాల్సిన విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు చెప్తారు. దాన్ని ఖచ్చితంగా ఫాలో అయితే ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా లేకోకుండా వింటా అంటాము. నాకంటే బాగా ఎక్కువ ఫోన్లు మీరే చూస్తూ అంటారు, వింటా అంటారు అనుకుంటా. ఎందుకంటే నాకు కొంచెం ఉద్యోగం ఉంటుంది కాబట్టి అంత చూడనీకి ఉండదు, నాకు అవసరమైనవే చూస్తూ ఉంటాను. ఎక్కడ ఇలాంటి వాటి వల్ల కూడా జరగచ్చేమో యాక్సిడెంట్ అని తెలియని చోట కూడా జరుగుతూ ఉంటాయి. మాకు అలాంటివి తెలియకపోయినా ఇలాంటివి జరిగితే ఏం చేయాలా అనే దాని గురించి క్వశ్చన్స్ అడిగినా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళం ఎవరైనా సరే ఆన్సర్ చేస్తాము. దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలనే విషయం కూడా చెప్తాము. ఇదంతా అయిపోయిందంటే ఇది మీరు మండపం పెట్టడానికి ప్రిపరేషన్ చేసుకోవాల్సినటువంటి విషయాలు. తర్వాత ఇప్పుడు మా పని, మండపం పెట్టిన తర్వాత దేవుణ్ణి ఒక్కసారి పెట్టుకున్న తర్వాత ఇమర్షన్ పాయింట్కి పోయేంత వరకు మండపంలో ఉన్నటువంటి ఎవరైతే అప్లై చేసి బాధ్యత తీసుకొని నడుచుకుంటా అంటారో వాళ్ళందరూ కంపల్సరీ మీరు పాటిస్తూ అక్కడ వచ్చే వాళ్ళతో పాటింపజేయాల్సిన విషయాలు ఇవి. దీన్ని ఎవ్వరు టాలరేట్ చేసినా దాన్ని వదిలేసినా టాలరేట్ చేసే ప్రసక్తి అయితే ఉండదు. మాకు కూడా దైవభక్తి ఉంది, మేము కూడా కొలచాలని అనుకుంటాం, మాకు కూడా ఆయన కృప అనేది అవసరము. దాన్ని మరీ ఎక్కువ చేసుకోకూడదు అనేది నా ఉద్దేశము. దేవుని ప్రార్థనలు అనేవి ఎన్ని గంటల నుంచి స్టార్ట్ అవుతాయి? ఇప్పుడు మేము టైం ఫిక్స్ చేయము, మీరే చెప్పండి ఏ టైం నుంచి చేసుకుంటారు అని. ఆ టైంకే మేము ఫిక్స్ అయిపోయి ఉంటాము. అలా కాకుండా మీరు చెప్పిన టైం కాకుండా లేదా మేము ఫిక్స్ చేసిన టైం కాకోకుండా వేరే టైంలో దేవుని దగ్గర అనేది పాటలు పెడతా అంటారు, ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది. అన్నీ దేవుని పాటలే ఉంటే బోరు కొడుతుంది కాబట్టి మధ్యలో మధ్యలో వేరే పాటలు కూడా పెడతా అంటారు. రైట్, దానికి ఎవరు ఎంత చెప్పినా ఎంత ఆపినా దాన్ని ఆపలేమని మాకు కూడా తెలిసిపోయింది, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా తెలుసు. కానీ దానికి ఒక టైం మీరు ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మీరేం చేసుకున్నా పర్లేదు. అట్లని 10 గంటల వరకు టైం ఇచ్చినారు కదా, ఉదయం 5 నుంచి 10 వరకు అని చెప్పేసి పక్కన చుట్టుపక్కన ఇప్పుడు పెట్టేదంతా కూడా ఇళ్ళ మధ్యలోనే, ఊర్లలోనే పెడతారు. ఎక్కడ అడవుల్లో పెట్టట్లేదు, ఎవరు వినట్లేదు అని చెప్పడానికి. ఎవరికి డిస్టర్బెన్స్ అనేది కలగకూడదు. ఎవరైనా సరే ఎంజాయ్మెంట్ అనేది గంట, 2 గంటలు, వాళ్ళు పార్టిసిపేట్ చేస్తే 3 గంటలు కావాలనుకుంటారు. కానీ దానికంటే ఎక్కువ 10 గంటల తర్వాత పడుకునే టైం వస్తుంది. ఆ టైంలో డిస్టర్బెన్స్ అయ్యిందనుకో, అది విసిగిపోయి దాన్ని ఎక్కడో పీక్ స్థాయికి తీసుకుపోయే పని టైం వచ్చేస్తుంది. కాబట్టి అలాంటివి చేయకూడదు. పొద్దున్నే 5 గంటల నుంచి, తెల్లవారుజాము 5 గంటల నుంచి 10 గంటల వరకు మీ ప్రార్థనలు ఏదైనా, మీ మైక్ సౌండ్స్ ఏదైనా కూడా పెట్టుకోవచ్చు. దాన్ని ఎవరు అబ్జెక్షన్ చేయరు. ఏంటి వేరే వాళ్ళకి సౌండ్ ఎక్కువ పెట్టి ఇబ్బంది కలిగించినంత వరకు. అది కూడా 10 గంటల తర్వాత ఎలాంటి మైక్ సౌండ్స్ ఉండకూడదు. ఉన్నాయంటే రైట్, ఈసారి దేవుణ్ణి పెట్టుకొని ఉంటారు, దాని గురించి అయితే ఎవరు తీసేయము, మూసేయము, మోసేయండి అని చెప్పము. నెక్స్ట్ ఇయర్ కూడా పెట్టాలి కదా, ఆ పర్మిషన్ రాదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు లోకేష్ సార్ కానీ ఇంకొకరు కానీ చెప్తా అంటారు, నా దగ్గర ఒక రెడ్ బుక్ ఉంది, నా దగ్గర ఒక రెడ్ బుక్ ఉందని. అలాంటి బుక్కులు మా దగ్గర పెట్టుకోకుండా చూసుకోండి, అంతే. అర్థమైందా? కాబట్టి ఏదైతే చెప్పింటామో దాన్ని మాత్రం ఖచ్చితంగా పాటించాలని అయితే కోరుకుంటున్నాము. తప్పితే మాత్రం సీరియస్ యాక్షన్ తీసుకుంటారు. ఎక్కడ కూడా పబ్లిక్కి ఇబ్బంది కలిగిస్తే మీరు కూడా పబ్లికే, మీకు కూడా ఇబ్బంది కలిగించాలనేది మా ఉద్దేశం కాదు. 10 గంటల తర్వాత ఎలాంటి మైక్ సౌండ్స్ ఉండకూడదు, ఒకటి. రెండు, మండప నిర్వాహకులు ఎవరైతే ఉంటారో ఫోన్ నంబర్స్ ఇచ్చేసి దేవుని దగ్గర కొన్ని కొన్ని చెప్పలేము, అందరికీ దైవభక్తి ఉండాలా అని లేదు, అందరికీ ఉండకూడదు అని కూడా లేదు. తాగినప్పుడు ఆనందంగా ఉంటే, కోపంలో ఉంటే మైండ్ అనేది ఎట్లా పనిచేయదో, కొన్ని కొన్ని పానీయాలు ఉంటాయి దరిద్రమైనవి, అవి సేవించినప్పుడు కూడా కొంతమందికి మైండ్ పనిచేయదు. అలాంటి పనికి మాలిన నాయళ్ళు మండపాల్లోకి దూరి ఏదైనా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ మండప నిర్వాహకులు ఎవరైనా సరే ఖచ్చితంగా నైట్ టైము ఒకరు మండపంలో పనుకోవాల్సిందే. ఆడ లేదు ఏదైనా జరిగింది, ఇట్లా ఏదైనా అయింది, ఏదైనా ఇష్యూ అవుతుంది అంటే ఫస్ట్ దానికి కారణం మీరే అవుతారు. మనం అట్లీస్ట్ ఎవడు చేస్తా అన్నాడు అని చూడ్డానికైనా, ఏం జరిగిందనేది చూడ్డానికైనా ఎవరో ఒకరు ఉండాలి కదా. దేవుని గుడిని కూడా ఎవరు మూసేసిపోరు, బీగాలు ఉంటాయి. కానీ ఇక్కడ ఎక్కడ బీగాలు ఉండవు కాబట్టి ఎవరో ఒకరు మండప నిర్వాహకులు నైట్ టైమ్స్ మండపాల్లో ఒకరు పడుకోవాలా. దీపం పెట్టినట్టయితే దాన్ని చాలా ప్రొటెక్షన్గా చూసుకోవాలా.
ఇప్పుడు చాలా మంచిగా వచ్చినాయి. చుట్టూ గాజు గ్లాస్ పెట్టడము లేదా ఏదో పెట్టడం అలాంటివి ఉన్నాయి. నాకంటే బాగా మీకే తెలుసు. వాటిని పెట్టుకొని దీపాన్ని కాపాడుకోవాలా, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరుపుకోకుండా. ఇంకొకటి, అదంతా అయిపోయిన తర్వాత మూడో పాయింట్, మనం మండపాలు అయిపోయిన తర్వాత దగ్గర పడుతుంది ఇంకా ఇమర్షన్ అని అన్నప్పుడు అన్నదాన కార్యక్రమాలు పెట్టుకుంటాం. మీ అందరికీ మంచి కోఆర్డినేషన్ ఉంటే పర్లేదు. అలా కాకోకుండా నేనే పెడతా ఈరోజు, నువ్వు పెడతా ఈరోజు అని చెప్పేసి కొట్లాడుకున్న మండపాలు చాలా ఉన్నాయి, పీకేసుకున్నటువంటివి కూడా ఉన్నాయి. అప్పటి వరకు అంతా కలిసి పని చేసుకొని లాస్ట్లో పోయే రోజు మీరు కొట్లాడుకొని వేరే చోటకి పోకోకుండా పీకేసుకొని మీరంతా హంగామా చేసుకున్నటువంటి మండపాలు ఉన్నాయి. అలాంటివి రాకోకుండా ముందే కూర్చొని పెట్టడానికి ముందే నిర్ణయించుకొని ఎవరు ఏ రోజు ఏం పూజ, మీకు అందరికీ తెలిసిన విషయమే. మీరందరూ మాట్లాడుకుంటారు, ఫస్ట్ ఎవరింటి నుంచి పోవాలా, ఎవరు రావాలా, అలాంటివి ఉంటాయి. చూసినారు కాబట్టి చెప్తున్నాము. అలాంటి ప్రాబ్లం రాకోకుండా మీలో మీరు గొడవ పడుకోకుండా చూసుకోవాలా. లాస్ట్ పాయింట్, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఎవరికి కూడా డీజే పర్మిషన్ అనేది లేదు. మీరు మైక్స్ పెట్టుకోవచ్చు, ఎంత కావాలంటే అంత డ్రమ్స్ పెట్టుకోవచ్చు, వేరే ఏమైనా పెట్టుకోవచ్చు, డీజేలు పెట్టుకోవడానికి పర్మిషన్స్ లేవు. మైక్స్ పెట్టుకున్నప్పుడు కూడా మీరందరూ గమనించాల్సిన విషయము, ఏ మతానికైనా ఏ కులానికైనా కించపరిచేలాంటి పాటలు అనేవి అందులో ప్లే చేయకూడదు. అది అందరికీ తెలుసు, ఎవరు చెయ్యరు. ఇప్పటి వరకు ఇండియాలో అలాంటివి ఏమీ జరగలేదు. ఏదైనా డీజే పెట్టినప్పుడు ఏదో కొంచెం వల్గర్ సాంగ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి అలాంటివి పెట్టకూడదనే రిస్ట్రిక్షన్ ఉంది. దాన్నైతే అందరూ ఫాలో అవ్వాల్సిందే. రాజకీయ నాయకులతో చెప్పిస్తాము, ఇంకొకరితో చెప్పిస్తాము అంటే అది కాదు. డీజే పెట్టడం వల్లే స్వామి ఏమీ రావట్లేదు. గుర్తు పెట్టుకోండి, మన ఆనందము ఇంత స్వామిని పెట్టుకున్నా అంత పెద్ద స్వామిని పెట్టుకున్నా ఆయన్ని సాటిస్ఫై చేయడమే మన బాధ్యత, అంతేగాని మనం సాటిస్ఫై అవ్వడం కాదు. కాబట్టి డీజేలు ఎవరికి పర్మిషన్ లేదు. చాలా స్ట్రిక్ట్ వార్నింగ్, మళ్ళీ స్టేషన్లోకి వచ్చేసి అడగద్దండి. కేంద్ర కమిటీ వాళ్ళు కూడా దానికి ఒప్పుకోనున్నారు, బైండ్ అయి ఉన్నారు. వాళ్ళు ఇవన్నీ కార్యక్రమాలు ఎందుకు ఎంకరేజ్ చేస్తా అంటారు అంటే హిందుత్వం ఎక్కడ అనేది వెనక పడకూడదు అనే ఉద్దేశంతోనే చేస్తా అంటారు. వాళ్ళకి తెలుసు ఏ విధంగా జరిగితే బాగుంటుంది అని, ఆ విధంగా వాళ్ళు జరుపుతారు. వాళ్ళకి మాకి మీరు కోఆపరేట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకొక పాయింట్, ఇమర్షన్కి పోయేటప్పుడు మీ గ్రూప్ ఎవరు అనేది మీరు నిర్ణయించుకోండి ఫస్ట్. అలా కాకోకుండా మీరందరూ ఉంటారు, ఏదో ఎంజాయ్ చేసుకుంటూ పోతూ ఉంటారు, మధ్యలో ఒకడు వస్తాడు తాగినోడో ఇంకొకడో ఏదో వాగుతాడు, ఎక్కుతా అంటాడు, ఎవరికో ఒకరికి తగులుతుంది. ఆడ మగ కుల మత భేదం లేకోకుండా.